శ్రీవాణీ గిరిజాశ్చరాయ దదతో వక్షో ముఖంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీపుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాః సంపూజితా వత్సురైః భూయాసుః పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఈనాడు మనం చెప్పుకోబోయే కథ ఋష్యశృంగుడు. రోమపాదుడనే రాజు అంగరాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ రాజు పరిపాలనలో ఆ రాజ్యంలోని ప్రజలందరూ సుఖశాంతులతో హాయిగా జీవనం సాగిస్తున్నారు. అంతా బాగుంది. ఏ కారణమో తెలియదు, అనావృష్టి సంభవించింది. వర్షాలు లేవు. ఒక ఏడాది వర్షాలు లేవు. మళ్ళీ ఏడైనా కురుస్తాయనే ఆశతో ప్రజలు ఉన్నారు. వరుసగా ఆ సంవత్సరం తర్వాత ఆ సంవత్సరం వర్షాలు అడుగంటిపోయాయి. పంటలు లేవు, తిండి లేదు, నీళ్లకు కూడా కరువు వచ్చింది. అటువంటి ఆ కరవు పరిస్థితులలో రాజు మేధావులను, పండితులను సమావేశపరిచాడు. పరిచి వారితో ఇలా అంటున్నాడు, అయ్యా, మన పూర్వకాలం నుంచి కూడా భారతదేశంలో ప్రజలు ఏమైనా కష్టాలు పడుతున్నారు అంటే దానికి మూల కారణం రాజు అని అనుకునేవారు. నిజం కూడా రాజుదే ఆ దోషం. రాజు ఏదో దోషం చేయబట్టి ప్రజలు కష్టాలు అనుభవిస్తున్నారు అనుకునేవారు. మరి నేను ఏం తప్పు చేశాను? ఏ కారణం చేత మన దేశంలో వర్షాలు లేకుండా పోయాయి? మబ్బులు ఎలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి, ఎక్కడా చినుకు లేదు. దీన్ని మీరు బాగా ఆలోచించి నాకు తెలిసినంత వరకు నేను ఏ రకమైన దోషమో తెలిసి చేయలేదు అని విన్నవించుకున్నాడు ఆ విద్వాంసులకు, మేధావులకు. వాళ్ళు కాసేపు చర్చోపచర్చలు చేసి రాజుకు చెబుతున్నారు, రాజా, నీవు మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళని, బాగా చదువుకున్న వాళ్ళని, పండితులను అవమానించావు గుర్తుందా? ఒక సభలో, నిండు సభలో దేశాన్ని నుంచి వెళ్ళగొట్టావు వాళ్ళని. మిగిలిన వాళ్ళు సైతము ఈ రాజ్యంలో మనకు చోటు లేదు అని వలస ప్రారంభించారు. దేశం నుంచి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అదిగో ఆ దోషమే ఈ విధంగా మన దేశాన్ని కరవు రూపంలో పట్టి పీడిస్తోంది అన్నారు. చూడండి, అప్పుడు ఆ రోజుల్లో పాలకులు ప్రజలకి ఏదైనా ఈ తప్పు మనం చేశాం, ఏదో తప్పు చేశాం, అందుకనే ప్రజలు కష్టాలు అనుభవిస్తున్నారు అనుకునేవారు. మరి ఈవేళ సైతము ప్రజల కష్టాలకు పాలకులే కారకులు. పాలకులంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాదు. పాలకులు ప్రజలే పాలకులు ఈవేళ ఇక్కడ మనకు ఈ శతాబ్దంలో, ఈ స్వాతంత్ర్య భారతంలో ప్రజలే పాలకులు. ప్రజలు తప్పు చేస్తే, కొందరు తప్పు చేస్తే ఆ తప్పు అందరినీ కట్టి కుడుపుతుంది. ఈ పాలకుల దోషం వల్లనే ప్రజలకు కష్టాలు వస్తున్నాయి. ప్రజలు చేసినటువంటి దోషాల వల్లే కష్టాలు సంభవిస్తాయి అనే నమ్మకంలో నిజం ఉంది. అది వదిలేయండి. వెంటనే ఆ సమావేశంలో ఉన్నటువంటి ఈ విద్వాంసులు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఎప్పుడూ కూడా చదువుకున్న వాళ్ళని మనం, చదువుకొన్న వాళ్ళని కాదు, చదువుకున్న వాళ్ళని మనం అవమానించకూడదు. వాళ్ళను చేతనైతే గౌరవించు, లేకపోతే వదిలే. ఇది వెంటనే ఆ విద్వాంసులందరూ కూడా రాజుకు చెప్పారు. రాజా, నువ్వు ఒకప్పుడు ఒక నిండు సభలో అనేక మంది విద్వాంసులను నువ్వు అవమానించావు. అదిగో ఆ పాపమే ఈ రోజున ఈ కరవు రూపంలో మన దేశాన్ని పట్టి పీడిస్తోంది అని చెప్పారు. వెంటనే ఆ రాజు, మీరందరూ అబద్ధం చెబుతున్నారు, నేనేం తప్పు చేశాను, వాళ్ళ అహంకార పూరితులయ్యారు కనుక ఆ విద్వాంసులను నేను అవమానించాను అని తను చేసిన తప్పు తాను సమర్థించుకోవటం లేదు. అది ఆనాటి రాజుల ఆలోచన విధానం. ఎంతటి వాడైనా సరే తను తప్పు చేసినట్లు తెలుసుకుంటే వెంటనే గుర్తించేవాడు, అవును నేను ఈ తప్పు చేశాను, దీన్ని సవరించుకోవాలి అని ప్రయత్నం చేసేవారు. యథారాజా తథా ప్రజ అనే రోజులవి.
అందుకని రాజు దగ్గర నుంచి ప్రజల వరకు కూడా తమ తెలుసుకుని సరిచేసుకుంటూ ఉండేవారు వాళ్ళు. సరే, వెంటనే రాజు అంగీకరించాడు దాన్ని. నిజమే, అలా చేసి ఉండకూడదు, అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు. అప్పుడు వాళ్ళు ఎన్నో నిదర్శనాలు చూసుకొని, అయ్యా మన రాజ్యానికి సమీపంలో ఒక అరణ్యం ఉంది, ఆ అరణ్యంలో విభాండకుడు అనే మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు, బ్రహ్మచర్య దీక్షలో ఉన్నాడు ప్రస్తుతం. ఆయనకు ఓ కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుని పేరు ఋష్యశృంగుడు. ఆ ఋష్యశృంగుడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ వర్షాలు కురుస్తాయి అని చాలామంది మహర్షులు విద్వాంసులు చెప్పగా విన్నాం మేము. మనం కనుక ఆ ఋష్యశృంగుణ్ణి మన రాజ్యానికి తీసుకువస్తే ఇక్కడ వర్షాలు కురుస్తాయి, ఈ కరువు విలయం నుండి మనం బయటపడతాము అని చెప్పారు. దాందే ఉంది, వెంటనే పిలిపిద్దాం అన్నారు. అదే అంత సులువు కాదు రాజా. విభాండకుడు జనపదాలకు దూరంగా, అంటే మనుషులకు దూరంగా అడవిలో బ్రహ్మచర్య దీక్ష వహిస్తున్నాడు, తపస్సు చేసుకుంటున్నాడు. ఆ కుమారుడికి బయట ప్రపంచం తెలియదు, తండ్రి తప్ప ఇంకెవరూ తెలియరు అతనికి. అలా పెంచాడు అతను. ఇప్పుడు మనం వెళ్ళి వాడిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే ఆ విభాండకుడు అంగీకరించడు. ఋష్యశృంగుడు కూడా అంత సులభంగా తండ్రిని వదిలి రాడు అని చెప్పారు. చెప్పగానే దానికి వీళ్ళందరూ కలిసి ఎన్నో ఆలోచనలు చేసి ఆఖరికి కొంతమంది కాంతలను పంపించి ఈ వ్యామోహంలో పడేసి ఋష్యశృంగుణ్ణి కాంతా వ్యామోహంలో పడేసి రాజ్యానికి తీసుకురావాలి తండ్రికి తెలియకుండా అని ఒక మంత్రాలోచన చేశారు. అదేవిధంగా కొంతమంది యువతలను ఆ ఋష్యశృంగుని ఆశ్రమ సమీపానికి పంపించారు.
పంపిస్తూ అందులో పెళ్ళు ఒక్కళ్ళు వెళ్ళి కనిపించారు ముందుగా ఋష్యశృంగుడికి. తండ్రి అడవికి వెళ్ళాడు ఈ సమిధులు అవి సేకరించుకురావటానికి, కందమూలాలు సేకరించుకురావటానికి. కుమారుడు ఆశ్రమంలోనే ఉన్నాడు. ఈ ఋష్యశృంగుడు ఈ యువతిని చూసి అతడు ఒక ముని కుమారుడు అనుకున్నాడు. స్త్రీ అనేటువంటి వాళ్ళని, స్త్రీలను ఎప్పుడు చూసి ఉండలేదు. మనుషుల్లో పురుషులు స్త్రీలు ఉంటారని తెలియదు అతనికి. ఒక ముని బాలకుడు అతడు. ఇదేమిటి ఇంత వింతగా ఉన్నాడు? ఈ యువతి వెళ్ళగానే పూల పరిమళాలు, మైపోతల పరిమళాలు గుప్పు గుప్పును వ్యాపిస్తున్నాయి ఆమె నడిచినంత మేళ. ఆమె వింత వింతగా ఉంది. ఈమె ఎన్నో వయారాలు వలకపోస్తూ ఋష్యశృంగుడి దగ్గరికి వెళ్తుంది. అడుగుతాడు, ముని బాలక, మీ ఆశ్రమం ఎక్కడా? ఇక్కడికి మా ఆశ్రమానికి వచ్చావు కనుక నీకు అతిథి మర్యాద చేస్తాను అని కూర్చోమని వాళ్ళ ఆశ్రమ పద్ధతుల ప్రకారం అర్ఘ్యపాద్యాదులు ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. ఆమె అన్నీ గ్రహించింది. ఈ రకంగా ఆ ఋష్యశృంగుడితో పరిచయం పెంచుకొని అతనికి అడవిలో దొరకనటువంటి మధుర పదార్థాల రుచి చూపించి మెల్లిగా అతనిని వ్యాలోకి ముంచెత్తి తమ ఆశ్రమానికి రమ్మని ఆహ్వానించారు. ఈ యువతలందరూ ఈ ఋష్యశృంగుణ్ణి ఆహ్వానించారు. వెళదాం, ఆశ్రమం చూద్దాం అనే కోరికతోటి తండ్రికి కూడా తెలియకుండా ఈ యువతల వెంట బయలుదేరాడు. ఈ అంగరాజ్యానికి వచ్చేసాడు. ఇలా వస్తున్నాడో లేదో అలాగా ఫెళఫెళార్భాటాలతో మబ్బులు కమ్ముకున్నాయి నలువైపులా, ఉరుములు మెరుపులతో వర్షాలు కురిశాయి. అక్కడే ఆ రాజు ఋష్యశృంగుడికి ఎంతో మర్యాద చేసి ఒక చిన్న పర్ణశాల నిర్మింపజేసి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి అతనికి సేవ చేయిస్తున్నాడు. ఇలా ఉండగా దేశం అంతా కూడా సుభిక్షంగా ఉంది. మామూలు జీవనం కొనసాగుతోంది ప్రజలకు. ఈ లోపులో కుమారుణ్ణి వెతుక్కుంటూ విభాండకుడు బయలుదేరాడు. ఈలోగానే ఈ రోమపాదుడు గంగరాజు, ఆ పాదుడికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు శాంత. ఆమెనిచ్చి ఋష్యశృంగుడికి వివాహం చేస్తారు.
ఈ ఋష్యశృంగుడు తండ్రి వస్తాడు విభాండకుడు, అంతా చూస్తాడు. అతనికి ఆగ్రహం రాలేదు. సహనం, ఓర్పు లేకపోతే తపస్సు సిద్ధి. అంత ఓర్పు కలిగినటువంటి వాడు. అంత విధి ప్రకారం నడుస్తుంది, ఇదంతా దైవ నిర్ణయం అనుకున్నాడు. అనుకుని ఆ కుమారుణ్ణి కోడల్ని ఆశీర్వదించాడు. ఇది గుడి. ఇక్కడ మనం తెలుసుకున్నది మనం ముందే, ఇక్కడ పాలకులు ప్రజలు అంటే మనం తప్పులు చేయకపోతే మనకు కష్టాలు ఉండవు. చేత మన తప్పును ఇతరుల మీద నెట్టవద్దు. మనం చేసిన తప్పులు మనమే ఒక్కసారి మళ్ళీ ఆత్మావలోకనం చేసుకుని పరిశీలించుకొని ఆ తప్పులు పునఃపునః చేయకుండా ఉండాలి. చిన్న బాలుడు పామరుడు దగ్గర నుంచి ఆ బాల గోపాలం ప్రజలందరూ కూడా, ఈ ప్రజలందరూ అనగానే ఇందులో మంత్రులు అందరూ, ప్రజా ప్రతినిధులు, ప్రజానాయకులు అందరూ వచ్చేస్తారు. చదువుకునే విద్యార్థి కూడా ఇందులోకి వచ్చేస్తాడు ప్రజల్లో. అందుచేత మనం తెలిసి తప్పులు చేయవద్దు. తెలియక చేసిన తప్పు ఏదైనా ఉంటే దాన్ని తెలుసుకొని అంగీకరిద్దాం. చాలా ధైర్యం కావాలి. నేను ఈ తప్పు చేశాను అని అంగీకరించి ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఉండాలి. మనకి తప్పు ఒప్పు మనందరికీ తెలుస్తుందండి. మన అంతరాత్మ మనకు చెబుతుంది, నువ్వు తప్పు చేస్తున్నావా, నువ్వు దాన్ని అంగీకరించు. అంగీకరించాలి మనం. అంగీకరిస్తే మనం సుఖంగా ఉంటాం, మనతో పాటు మొత్తం ప్రజలందరూ సుఖంగా ఉంటారు, ఎవరికి వారు. ఇది ఒకటే భారతంలో ఇతరులు ఏ పని చేస్తే నీ మనస్సుకు కష్టం కలుగుతుందో ఆ పని నువ్వు ఇతరులకు చేయకు. ఇది ధర్మములన్నింటిలోనికి గొప్ప ధర్మం. ఇది పాటించి చూడండి అందరూ ఎవరికి వాళ్ళు, వీళ్ళ సంఖ్య పెరిగితే ఇంకెంత హాయిగా ఉంటుందో. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.